Hi everyone, మనం ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాం, అందరికీ మంచి జరుగుతుంది, అందరూ అనుకున్న కోరికలన్నీ నెరవేర్చుకుంటున్నారు, మరి మనకెందుకు నెరవేరట్లేదు అని. ఇలాంటి ఒక ఆలోచన ఎప్పుడూ స్త్రీల మనసులలో మెదులుతూనే ఉంటుంది. ఎందుకంటారు? ఎందుకంటే మనం ఎక్కువ అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాం కాబట్టి. అందరికీ జరుగుతుంది, మరి మనకెందుకు జరగట్లేదు అంటే మన ఇంట్లో కానీ మన మైండ్లో కానీ నెగిటివ్ ఆలోచనలు ఉన్నప్పుడు మనకు ఏది జరగదు. ఎప్పుడు ఒకరి మీద అసూయ ఉన్నప్పుడు ఇంకా మనం కోరుకున్న పనులు అస్సలే జరగవు. హండ్రెడ్ పర్సెంట్ నిజమండి ఇది. ఎప్పుడైతే మనం ఎదుటి వాళ్ళ బాగు కోరుకుంటామో, ఎదుటి వాళ్ళు బాగుండాలని మనం కోరుకుంటామో, అప్పుడు ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ వాళ్ళను అంటూ ఉంటే కూడా మన బాడీలో ఉంటాయి. ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ మనలో ఉండి మనకు కూడా మంచి జరిగేలా ప్రేరేపిస్తూ ఉంటాయి. మనలో నెగిటివ్ ఉండడం వల్ల మన బాడీలో, మన సరౌండింగ్స్లో నెగిటివ్ ఆలోచనలు ఉండడం వల్ల మనం అనుకున్నవి జరగవు. మరి ఈ నెగిటివ్ ఆలోచనలు అంటే ఎలా? నెగిటివ్ ఆలోచనలు అంటే నేను ఇది చేస్తున్నా అవుతుందో అవ్వదో, నేను ఇటు వెళ్తున్నా వెళ్ళాలా వద్దా, నేను ఈ పని ఈ బిజినెస్ పెట్టాలనుకుంటున్నా, పలానా బిజినెస్ పెట్టాలనుకుంటున్నా నేను, అది సక్సెస్ అవుతుందో అవ్వదో, నేను ఈ కర్రీ వండుతున్నా అది మంచిగా కుదురుతుందో లేదో, ఈరోజే ఫస్ట్ టైం ఏనండి. మనం గ్లాసెస్ గ్లాస్ థింగ్స్ తీసుకుంటాం. ఆ గ్లాస్ సదిరి పెట్టేటప్పుడు ఇది పగులుతుందో ఏమో అని మైండ్లో ఒక ఆలోచన వచ్చినప్పుడు కంపల్సరీగా పగులుతుంది. ఇలా నెగిటివ్ థాట్స్ అంటే వద్దు, రాదు, కాదు, లేదు, అవ్వదు, ఇలా వద్దు, అలా వద్దు, ఎందుకు, ఇలా ఉండొద్దు, ఇలా అస్సలే వద్దు, ఇలాంటి ఏ పదం మనం వాడినా ఇలాంటి వర్డ్స్ లాస్ట్ వచ్చినప్పుడు వాటిని నెగిటివ్ వర్డ్స్గా మనం భావించాలి. అది గుర్తు నెగిటివ్ వర్డ్స్ అని. మరి పాజిటివ్ వర్డ్స్ అంటే అవుతుంది, చెయ్యాలి, ఇది సక్సెస్ అవుతుంది, తప్పకుండా అవుతుంది, ఈ పని నేను చేస్తాను, అందులో నేను సక్సెస్ అవుతాను, ఇటు వెళ్తాను, నాకు మంచి జరుగుతుంది, ఇటు నేను ఏ పని చేసినా విజయాన్ని సాధిస్తాను. ఎగ్జామ్ రాశాను, ఈ క్వశ్చన్ రాశాను, నేను ఈ ఆన్సర్స్ రాశాను, అది తప్పు రైటో అని ఆలోచించకుండా అది కరెక్ట్ అవుతుంది, దానికి కరెక్ట్ మంచి మార్క్స్ వస్తాయి, నేను పాస్ అవుతాను, నాకు మంచి ర్యాంక్ వస్తుంది, నాకు జాబ్ వస్తుంది అని ఇలాంటివన్నీ పాజిటివ్గా మనం మాట్లాడాలి. మనం పాజిటివ్గా మాట్లాడినప్పుడు మన బ్రెయిన్, మన సబ్కాన్షియస్ మైండ్ దాన్ని ఎక్కువగా అట్రాక్ట్ చేస్తుంది. అప్పుడు మనం పాజిటివ్, మనం ఎటు వెళ్ళినా మన చుట్టూ పాజిటివ్గా ఆలోచించే వాళ్ళే ఉంటారు, పాజిటివ్ మాట్లాడే వాళ్ళే ఉంటారు, పాజిటివ్గా ఏ పనైనా చేసే వాళ్ళే ఉంటారు. అదే మనం నెగిటివ్గా ఆలోచిస్తే మన చుట్టూ మొత్తం నెగిటివిటీ కమ్ముకొని ఉంటుంది. మనం ఎటు వెళ్ళినా నెగిటివ్గా మాట్లాడేవారే మనకు టచ్ అవుతారు. మనం ఎక్కడికి వెళ్ళినా ఆ నెగిటివ్ వర్డ్సే వినిపిస్తూ ఉంటాయి. అందుకోసం మనమే ఎప్పుడు మనం పాజిటివ్గా మాట్లాడాలి. మనకు ఎవ్వరు ఏ పని చేసినా మన పట్ల చిన్న హెల్ప్ చేసినా కూడా వాళ్ళకు గ్రాటిట్యూడ్ తెలపాలి, thanks అని తప్పకుండా చెప్పాలి. నేను సురక్షితంగా తీసుకొచ్చాడు ఆటో డ్రైవర్, తనకు thanks చెప్పాలి. మార్నింగ్ లేవగానే thanks చెప్పాలి. ఎందుకు ఎందుకంటారు? నిద్రలోనే ఎంతోమంది చనిపోతారు ఈ ప్రపంచంలో. నిద్రలోనే ఎంతోమంది తెల్లవారిని చూడకుండా ఎంతోమంది చనిపోతుంటారు. కానీ మనకు ఒక గిఫ్ట్, తెల్లవారు లేవడమే ఒక గిఫ్ట్. అందుకు యూనివర్స్కి మనం thanks చెప్పాలి ఈరోజు మనకి ఇచ్చినందుకు. Thank you universe, thank you universe, thank you universe చెప్పాలి. పడకపై నుండి మనం లేస్తూనే thank you universe ఈరోజు నాకు ఇచ్చినందుకు, ఈరోజు మొత్తం నాకు పాజిటివ్గా జరిగినందుకు thanks అంటే జరగకముందే మనం చెప్పాలి. దాన్ని చెప్పినప్పుడు అది తప్పకుండా మన డే మొత్తం అలానే ఉంటుంది, పాజిటివ్ వైబ్రేషన్స్తో నిండి ఉంటుంది. చిన్న హెల్ప్ చేసిన మనం గ్రాటిట్యూడ్ తప్పకుండా చెప్పాలి. మన లైఫ్లో మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు మనకి ఎంతోమంది టచ్ అవుతూ ఉంటారు, వాళ్ళకి మనం తప్పకుండా thanks చెప్పాలి. మనం నేలపైన కాలు పెడుతున్నాం, thanks. Water తాగుతున్నాం, thank you water. భోజనం చేస్తున్నాం, దానికి కూడా గ్రాటిట్యూడ్ తెలపాలి, thanks. మన పట్ల ఏ చిన్న ఫేవర్ ఎవరు చేసినా ప్రతిదానికి ఒక వస్తువును మనం వాడుకుంటున్నాం, thank you. ఈ ల్యాప్టాప్ ఉంది, దీన్ని నేను యూజ్ చేసుకుంటున్నా, thank you laptop. Mobile ఉంది, దీన్ని నేను యూజ్ చేసుకుంటా, thank you phone.
ఇలా ప్రతి ఒక్కటి ఇలా ఫ్లవర్ వాజ్ ఉంది. Thank you flower vase, నా వీడియో కోసం నువ్వు యూజ్ అవుతున్నావు. ఇలా మనం ఏది ప్రతి చిన్న వస్తువు కూడా గ్రాటిట్యూడ్ తెలిపినప్పుడు మన జీవితంలో బాగా ఎదుగుతాం. ఎప్పుడు మనం ఇతరులను చూసి అసూయ, ద్వేషాలు పెంచుకోకూడదు. వాళ్ళ గురించి వాళ్ళు ఎదుగుతున్నారా, ఎదగని ఇంకా బాగా ఎదగాలి, వాళ్ళు వాళ్ళు ఇంకా బాగా ఎదిగితే నాకు చూడాలని ఉంది అని మనం కోరుకున్నప్పుడు మన బాడీలో పాజిటివ్ వైబ్రేషన్స్ గ్రో అవుతూ ఉంటాయి. మనం ఇతరులను బాగుండాలని కోరుకున్నప్పుడు ఆటోమేటిక్గా యూనివర్స్ వాటిని తదాస్తు అంటుంది. అప్పుడు మన లైఫ్లో కూడా అన్నీ నెరవేరుతూ ఉంటాయి. ఇలా మరి మనం ఏం చేయాలి? ఈ పాజిటివ్ థింకింగ్ మొత్తం మన బాడీలోకి రావాలంటే ఏం చేయాలి? నెగిటివ్గా ఆలోచించద్దు. ఒకవేళ నెగిటివ్ థింకింగ్ మనకు వచ్చిందనుకో, సారీ సారీ చెప్పాలి. సారీ సారీ చెప్పి దాన్ని అక్కడికి క్లోజ్ చేయాలి. లేకుంటే ఇలా అనేసుకోవాలి, go go negative, go go negative, వెళ్ళిపోతుంది. ఇలా చిన్న చిన్నవి పాటించడం వల్ల మన లైఫ్ని చాలా అందంగా తీర్చిదిద్దుకోవచ్చు. మనం ఎప్పుడూ పాజిటివ్గా ఉండాలి, పాజిటివ్ మాటలు మాట్లాడాలి. ఎవరైనా మనకు హెల్ప్ చేసినప్పుడు మనకు గ్రాటిట్యూడ్ తెలపాలి. మనకు ఉపయోగపడే ప్రతి వస్తువుకు గ్రాటిట్యూడ్ తెలపాలి. ఇలా మన లైఫ్లో ప్రతి ఒక్కదానికి గ్రాటిట్యూడ్ తెలపడం ద్వారా మనం చాలా హ్యాపీగా ఉంటాం. అంతేకాకుండా మన లైఫ్లో ఏది ఏ వర్క్ చేసినా మనం సక్సెస్ అవుతూ ఉంటాం. మనం సక్సెస్ అవ్వాలంటే ఒక్కటే సీక్రెట్, ఏం లేదండి, ఇతరులు బాగుండేలా మనం కోరుకోవాలి, మనం చేసే పనిలో సక్సెస్ అవ్వాలి అని మనం కోరుకోవాలి. మనకంటే చిన్న వాళ్ళై ఉండి కొందరు చాలా బెటర్గా చేస్తారు వర్క్, వాళ్ళని చూసి ఓ గ్రేట్, నువ్వు ఇంకా బాగా చేయాలని కోరుకుంటున్నా ఇలా చెప్పినప్పుడు మన సక్సెస్ అనేది ఆటోమేటిక్గా వస్తూనే ఉంటుంది. ఫస్ట్ మన మైండ్ సెట్ అనేది మారాలి. మన మైండ్ సెట్ మారినప్పుడు మన జీవితమే మారిపోతుంది. ప్రతిదీ మన మైండ్ సెట్ తోటే ఉంది. మన మైండ్ సెట్ని మనం మార్చుకుంటే చాలా అందమైన జీవితం మన సొంతం అవుతుంది. ఈ వీడియో మీరు చూసినందుకు thank you so much friends. Bye.